ఆర్ఆర్ఆర్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ నటించిన సినిమా అవడంతో దేవర సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. ఇప్పటికే సినిమా ప్రమోషన్లు చకచకా జరుగుతున్నాయి. యూఎస్ఏలో ప్రమోషన్లు పెద్దగా చేయకుండానే వచ్చిన బాజ్ నేపథ్యంలో ట్రైలర్ విడుదలకు ముందే మిలియన్ల డాలర్ల వసూళ్లను అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో దక్కించుకుంది. ఇప్పటికే ఆ నెంబర్ 2 మిలియన్ల డాలర్లకు క్రాస్ చేసింది. దేవర సినిమాకు తెలుగు రాష్ట్రాలలోనే విపరీతమైన బాజు ఉంది. రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడంతో అడ్వాన్స్ బుకింగ్ అదిరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ, ఏపీ మొదటి వారం రోజులు ఎంపిక చేసిన థియేటర్లలో 6 లేదా 5 షోలు పడనున్నాయి. సినిమాపై ఏ స్థాయిలో అంచనాలు ఉన్నాయో తెలియజేసేందుకు మరో ప్రత్యక్ష ఉదాహరణ బుక్ మై షోలో ఇంట్రెస్టింగ్ కౌంట్. మొన్నటి వరకు తెలుగు సినిమాలో పుష్ప 2కి బుక్ మై షోలో అత్యధిక ఇంట్రెస్ట్లు నమోదయ్యాయి. ఇప్పుడు ఆ నెంబర్ని బీట్ చేసిన దేవర మొదటి స్థానంలో నిలిచింది. విడుదలకు ముందే దేవర చేస్తున్న సందడి నేపథ్యంలో ఫ్యాన్స్, ప్రేక్షకులు బుక్ మై షోలో దేవర ఇంట్రెస్ట్ పోల్లో పాల్గొని తమ ఓటును వేయిస్తున్నారు. ఇప్పటి వరకు బుక్ మై షోలో పుష్ప 2కి 3.35 లక్షల లైక్స్ రాగా దేవరకి దాదాపుగా 3.5 లక్షల లైక్స్ వచ్చాయి. దాంతో దేవర మోస్ట్ అవైటెడ్ తెలుగు సినిమాగా నిలిచింది.